హాయ్ అండి, good morning. This is shivapallavi అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఫ్రెండ్స్. నాది ఈ ఇల్లు మా నాన్న మా డాడీ వాళ్ళదండి. చాలా బాగుంటుంది ఇల్లు. అయితే కాకపోతే కింద ఉంది, ఇప్పుడు కన్స్ట్రక్షన్ పైన చేస్తుర్రు. సో చిన్నగా ఒక క్లిప్ పెడదామని పెడుతున్నానండి. డబల్ బెడ్రూమ్ పైన కూడా, కింద కూడా డబల్ బెడ్రూమ్. కాకపోతే వాళ్ళు కొంచెం చిన్నగా హాల్ చిన్నగా అవుతుంది అనేసి కొంచెం పైన కూడా ఉంటే బాగుంటుందని పైన కింద ఉందామనేసి కట్టేస్తున్నారు, కడుతున్నారండి. ఇది హాల్ అండి, ఇది హాల్. అండ్ అదేమో పూజ గది. అటు ఇది నేను నేను వచ్చానండి వీడియోలకి, నేను వా చెప్దామని. ఇటు ఏమో రెండు బెడ్రూమ్లు ఉన్నాయి, రెండు బెడ్రూమ్లు ఉన్నాయి అటువైపు. ఈ సేమ్ స్టేట్ ఆపోజిట్లో టూ బెడ్రూమ్స్ వచ్చినాయి. అది బాత్రూమ్ అండి, ఆడ కనిపించేది కనిపించేదండి మీకు. చీకటి ఉంది, చాలా చీకటి ఉంది, కనిపించేది. ఇది ఒక బెడ్రూము, ఇది ఒక బెడ్రూము. చీకటి ఉంది, కనిపించట్లేదు. కాకపోతే మొత్తం అయిపోయినాక మొత్తం ఒకసారి చూపిస్తానండి మీకు. ఇప్పుడు ఒకసారి చూపించినాను అనుకోండి, అప్పుడు ఎలా ఉందో మీకు ఒకటి తెలుస్తుంది అనేసి వీడియోస్ చేద్దామని అనుకుంటే ఎలానో అవుతుంది. ఇటువైపు ఇటు నుంచి వెళ్తే కిచెన్ వస్తుందండి. అక్కడ మొత్తం అవి రాళ్ళు అవి ఉన్నాయి, పోవడానికి రావట్లేదు. మొత్తం మట్టి మట్టి ఉంది, మొత్తం వాటర్ ఉన్నాయి, అందులో జారి పడితే దిక్కులేదు అనేసి పోతలేను. ఇది పూజ గది, ఈ పూజ గది పక్కన కిచెను. ఇదేమో డైనింగ్ హాల్ అండి. ఇప్పుడు నేను నిలబడి మీకు చెప్పేది డైనింగ్ హాల్. అండ్ ఇటు నుంచి ఒక దారి మళ్ళీ బయటికి వెళ్ళడానికి. మెయిన్ డోర్ వచ్చేసి ఇందాక మేము వచ్చింది మెయిన్ డోర్ నుంచి. ఇది గల్లీ, గల్లీలోకి ఇంకో డోర్ పెట్టి డబల్ డోర్ ఉంది. ఇది పైన రూమ్ అండి. ఈ పైన రూమ్లో నేను చిన్నగా యూట్యూబ్కి సంబంధించింది చేద్దామని అనుకుంటున్నాను. బట్ ఎలా అవుతుందో నాకు తెలియదు. బట్ మెయిన్ రీజన్ మెయిన్ నేను అనుకునేది అయితే ఇదే. కాకపోతే వీళ్ళు గెస్ట్లు వచ్చినప్పుడు సిట్టింగ్కి కానీ, లేకపోతే ఇలానే చిన్న చిన్న స్టోరేజ్ పెట్టుకోవడానికి, ఇంట్లో అన్నీ గలీజ్గా అవుతుంది కదా, బియ్యం సంచులు అని ఇంకేమన్నా ఉంటే అవన్నీ పెట్టుకోవడానికి పెట్టుకుంటారు. సో నేను కూడా చిన్న సిలిండర్ తెచ్చి చిన్నగా పెడదాం అనుకుంటున్నా. ఇక్కడ సిట్టింగ్ ఏరియా కూడా వస్తుందండి, సిక్స్ చైర్స్ వస్తాయంట మధ్యలో అని అన్నారు. అవుతుందో కాదో నాకు తెలియదు. ఒకవేళ అయినాక వీడియో అయితే తీస్తా. కాకపోతే ఇప్పుడు చెప్తున్నాను, ఒకవేళ సిచ్యువేషన్ అప్పుడు అలా చెప్పావు లేదు అని అనొచ్చు కాబట్టి చెప్తున్నా. అవి వచ్చు కాకపోవచ్చు, చెప్పలేం కదా. ఎందుకంటే కట్టే ఇల్లు మన ఒపీనియన్ మార్చుకొని వద్దనుకోపోవచ్చు, అట్లా ఉంటుంది. ఇది వచ్చేసి మొత్తం ఏరియా అండి, మేము ఉండే కాలనీ, మేము ఉండే కాలనీ అండి ఇది. మా వాళ్ళు ఉండే కాలనీ, నేను ఉండేది పక్క గల్లీయే, పక్కన ఉంటాను. సో ఇలా ఉంటుంది మొత్తం అంతా, చాలా బాగుంటుంది.